Hello friends, welcome back to my channel. ముందుగా ఒక చిన్న మాట అండి. పక్షులకి మేము ఇండోర్ ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి. Now let us start.
కరివేపాకుతో మనం కరివేపాకు పొడి చేసుకుంటూ ఉంటాము, లేకపోతే గన్ పౌడర్ కానీ వేరే ఏమైనా పొడులు చేస్తున్నప్పుడు అందులో యూజ్ చేస్తుంటాం. అలా కాకుండా ఈరోజు మరీ హెల్దీ అయిన చట్నీ ఎలా చేసుకోవచ్చో చూద్దాం. చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ chutney recipe ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం, ఈజీగా సింపుల్గా. ముందుగా పోపు వేయించుకోవడానికి ఒక బాండీ పెట్టుకుని వేడి చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఇది హాఫ్ టేబుల్ స్పూన్ అందుకని నేను నాలుగు స్పూన్స్ వేస్తున్నాను. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేయాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు. నేను పొట్టు మినపప్పు వాడతాను, బాగా మంచిదని. మీరు మామూలు చాయ్ మినపప్పు అయినా వేసుకోవచ్చు. ఇందులో టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు వేయాలి. టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు, కొంచెం శాస్త్రానికి కొంచెం మెంతులు వేసుకోవాలి, బాగుంటుంది. పచ్చడిలో మెంతులు వేస్తే మంచి టేస్ట్ వస్తాయి. ఫిఫ్టీన్ ఎండుమిరపకాయలు వేసి పోపు వేయించుకోవాలి. ఇందులో ఇంగు కూడా వేసుకోవాలి. పచ్చడి కదా, కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది ఇంగువ. కొంచెం పోపు బాగా వేయించుకోవాలి.
ఇలా పోపుని కదుపుతూ బాగా వేయించుకోవాలి. ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ హైలో పెట్టుకోసుకోకుండా, ఫుల్ హైలో పెట్టామంటే మాడిపోతే ఈవెన్గా వేగవు. అందుకని దగ్గర నుండి కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. ఇప్పుడు బాగా వేగిపోయింది పోపు అంతా. ఇది సపరేట్గా ప్లేట్లోకి తీసి పెట్టేసుకోవాలి. మనం ముందుగానే కరివేపాకు తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని వాష్ చేసి శుభ్రంగా డ్రై చేసి రెడీ చేసుకోవాలి. ఇలా అంతా డ్రై చేసి రెడీ చేసుకోవాలి.
ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పచ్చడి కాబట్టి మనం నూనె వేసి వేయించుకుంటాము. పొడికైతే నూనె లేకుండా డ్రైగా అన్ని రోస్ట్ చేసుకుంటాము. ఇప్పుడు మనం కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు ఉంది కదా, కరివేపాకు వేసి శుభ్రంగా వేయించుకోవాలి. బాగా వేయించుకోవాలి. ఇలా కదుపుతూ బాగా వేయించుకోవాలి. బాగా వేగాలి. కరివేపాకు మంచిగా వేగితేనే మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం నిలవ కూడా ఉంటుంది. సరిగ్గా వేయించుకోకపోతే మనము ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, ఇది
త్వరగా పాడైపోతుంది. అందుకని చాలా అసలు తడి లేకుండా బాగా వేయించుకోవాలి.
చూసారు, ఇలా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇది బాగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం మనం. ముందుగానే మనం చింతపండు ఏచులు గింజలు అన్నీ తీసేసేసి రెడీ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకున్న చింతపండు, బత్తాయి పండు సైజు చింతపండు తీసుకుని వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. మరీ ఎక్కువ నీళ్ళలో కాదు, కొంచెం నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఇప్పుడు పోపు అంతా బాగా చల్లారిపోయింది. గ్రైండింగ్ జార్ తీసుకుని పోపు ఫస్ట్ ఎప్పుడు పోపు వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వన్ బై వన్ ఆకు, చింతపండు, ఉప్పు, పసుపు అన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా ఎక్కువ నీళ్ళు పోయకుండా మనం నానేసుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, అవే వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోసామనుకోండి అది ఎక్కువ రోజులు నిలువ ఉండదు. అందుకని నీళ్ళు ఎక్కువ వేయకుండా ఇలా గ్రైండ్ చేసుకుని ఇందులో పోపు వేసుకోవాలి. అప్పుడు కొంచెం బాగుంటుంది పచ్చడి టెక్స్చర్ అంతా మెత్తగా అయ్యి.
ఇప్పుడు ఇందులో పోపు ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు, ఆవాలు, ఇంగువ వేసి పోపు ఇలా రెడీ చేసుకుని ఇందులో వేసేసుకుని కలిపేసుకోవడమే. ఎక్కువ నీళ్లు వేయకుండా చేస్తాం కాబట్టి కొంచెం పోపు వేసుకుంటేనే బాగుంటుంది ఇది, లేకపోతే చాలా గట్టిగా ఉంటుంది.
ఇలా బాగా కలిపేసుకుని మనం ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టేసేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ దాకా నిలువ ఉంటుంది. తడి స్పూన్స్ కానీ తడి చేతులు కానీ పెట్టకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే నిలువ ఉంటుంది. తడి తగలకూడదు పచ్చళ్ళు ఏమన్నా నిలువ ఉండాలంటే కనుక. ఇది అన్నంతో వేడి వేడి అన్నంతో సర్వ్ చేయొచ్చు, దోశల్లోకి ఇడ్లీలో కూడా సర్వ్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇప్పుడు దీన్ని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా ఎయిర్ టైట్ డబ్బాలో ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. మనకు కావాల్సినప్పుడు తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా కరివేపాకు పచ్చడి ప్రిపేర్ చేసేసుకున్నాము. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.